ప్రభునందు ప్రియ దేవుని ప్రజలందరికీ ప్రభు పేరట ప్రత్యేకముగా వందనాలు తెలియచేసుకొనుచున్నాను. ఈ ఎపిసోడులో మనం సంఘము ఎత్తబడుటకు ముందు సంఘములో పరిస్థితులు ఎలా ఉంటాయి అనే అంశమును గురించి మనం ధ్యానించుదాం. సంఘము ఎత్తబడుటకు ముందు సార్వత్రిక సంఘములో పరిస్థితులు ఏ విధముగా ఉంటాయి, ఆ విధమైన పరిస్థితులు ఉన్నప్పుడు సంఘము ఎత్తబడుతుంది అన్న విషయాన్ని మనం గుర్తెరగాలి. సంఘము ఎత్తబడుటకు ముందు క్రైస్తవ సంఘములో భ్రష్టత్వము వస్తుంది. రెండు తెస్సలోనిక పత్రిక రెండవ అధ్యాయం మూడవ వచనములో సంఘాలలో భ్రష్టత్వం వస్తుందని దేవుని యొక్క వాక్యం తెలియచేస్తుంది. ఈ విషయాన్నే పౌలు గారు ఇంకా విశదీకరిస్తూ తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం మొదటి రెండు వచనాల్లో ఈ విధముగా తెలియచేశాడు. అయితే కడవరి దినములలో కొందరు అబద్ధికుల వేషధారణ వలన మోసపరచు ఆత్మల యందును దయ్యముల బోధ యందును లక్ష్యముంచి విశ్వాసభ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, సంఘము ఎత్తబడుటకు ముందు చివరి దినాల్లో మోసపరచు ఆత్మల యందు దయ్యముల బోధ యందు మనుష్యులు లక్ష్యముంచుతారు. లక్ష్యముంచి తమ విశ్వాసాన్ని పోగొట్టుకుంటారు అని పౌలు గారు తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం మొదటి రెండు వచనాల్లో వ్రాయబడి ఉన్నది. దీని ప్రకారం కడవరి దినంలో, అంచె దినాల్లో ఏ విధమైన భ్రష్టత్వం ఉంటుంది, ఏ విధమైనటువంటి దయ్యముల బోధ ఉంటుంది, ఏ విధమైన మోసపరుచు ఆత్మలు ఏ విధంగా చెబుతాయి అనేటువంటి విషయాన్ని గురించి మనం ప్రస్తుతం ధ్యానం చేద్దాం. ప్రియులారా, దయ్యాల బోధలో మొట్టమొదటిది ఏమిటంటే ఆదికాండం మొదటి అధ్యాయము నుంచి పదకొండవ అధ్యాయము వరకు ఈ అధ్యాయాల్లో ఉన్నటువంటి సంఘటనలు చరిత్ర కాదు, ఇది కేవలం కల్పితం అని బోధిస్తారట. ఈ రోజున చాలా బైబిల్ కాలేజీల్లో గొప్ప గొప్ప వేదాంత కళాశాలల్లో ఈ విషయాన్నే బోధిస్తున్నారు. ఆది కాండం మొదటి అధ్యాయం నుంచి పదకొండు అధ్యాయాలులో ఉన్నటువంటి సంఘటనలు అవి గతంలో జరగలా, అవి క్రియేటెడ్ స్టోరీ, ఫిక్షన్, కల్పనా కథల పురాణములని, నేరేషన్ అని, వర్ణనని ఈ దయ్యముల బోధ చేస్తున్నారు. ఇటువంటి బోధ నేటి దినాల్లో సంఘాల్లో స్వైర విహారం చేస్తుంది. రెండవ దయ్యం బోధ ఏమిటో తెలుసా? సైతాన్ అనేది వ్యక్తి కాదు, అది ఒక శక్తి మాత్రమే. అంటే ఈ లోకములో ఉన్న చెడే సైతాను, అంతేగాని సైతాన్ అనేవాడు లేడు, అతడు వ్యక్తి కాదు. సైతాను గురించి జాగ్రత్త వహించవలసిన అవసరం లేదు, సైతాన్ అనేది లేదు అనే బోధ సంఘాల్లో వ్యాపిస్తుంది. పెద్ద పెద్ద బైబుల్ కాలేజీల్లో, సెమినరీల్లో ఈ బోధను చేస్తున్నారు. ఇది సంఘాల్లో ఏర్పడిన రెండవ భ్రష్టత్వం. ఇక మూడవ భ్రష్టత్వం ఏమిటంటే, సంఘము ఎత్తబడదు, దీనిని అక్షరార్థముగా తీసుకోవాలని చెప్తున్నారు. బైబిల్ ఏం చెప్తుంది? ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ పరలోకం నుండి ప్రభు దిగి వస్తాడు. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేస్తారు. ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా ప్రభువుని ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడతామని మొదటి తెస్సలోనిక నాలుగో అధ్యాయం పదహారు పదిహేడు వచనాల్లో స్పష్టంగా చెబితే, ఈ వచన భాగాలను ఉన్నది ఉన్నట్లుగా తీసుకోకూడదు, ఇది దర్శన శైలిలో వ్రాయబడి ఉన్నాయి కాబట్టి ఉన్నది ఉన్నట్లుగా తీసుకోకూడదు, సంఘము ఎత్తబడదు అనే దయ్యం బోధ నేటి దినాల్లో సంఘంలో వ్యాప్తిలో ఉంది. ఇక మూడవ దయ్యం బోధ ఏంటో, నాలుగవ దయ్యం బోధ ఏంటో చెప్పనా? ప్రకటన గ్రంథంలోని విషయాలు భవిష్యత్తుకు సంబంధించినవి కావు, అవి అన్నీ ఇరవై రెండు అధ్యాయాల్లో ఉన్న విషయాలన్నీ గతములో జరిగిపోయినవి, భవిష్యత్తుకు సంబంధించింది కాదని భ్రష్టత్వంతో కూడిన బోధ చేస్తున్నారు. ఇక ఐదవ దయ్యం బోధ ఏంటో చెప్పనా? దేవుడు ప్రేమామయుడు, ఆయన ఎవరిని నరకానికి పంపించడు, మనం నరకం గురించి ఆలోచించకూడదు, అసలు నరకం అనేదే లేదు అని బోధిస్తున్నారు. వింటున్నారా? నరకాన్ని గురించి భయపడకండి, మీరు ఎన్ని పాపాలు చేసినా దేవుడు ప్రేమగలోడు, ఆ మిమ్మల్ని నరకానికి పంపించడని మనుషులను డైవర్ట్ చేస్తే నరకమంటే భయం లేకుండా చేస్తున్నారు. ఆ బోధ సంఘాల్లో భ్రష్టత్వ బోధ వ్యాపించింది. ఇక ఆరవది, బైబిల్ అనేది అతి పురాతనమైంది, అది ఒక పుక్కిట పురాణం, ఇది ఆధునిక కాలానికి పనికిరాదు, ఈ బైబిల్ని అప్డేట్ చేయాలి, బైబిల్ మీద మనం బేస్ అవ్వకూడదని ఈ యొక్క భ్రష్టత్వంతో కూడిన బోధ చేస్తున్నారు. ఇక ఏడవ భ్రష్టత్వ బోధ ఏంటంటే, లోకంలోని అన్ని మతాలు దేవుని చేరుకోవటానికి మార్గాలే, క్రైస్తవ్యం ఒక్కటే మార్గం కాదు అని చెప్తున్నారు. ప్రియులారా, బైబిల్ ఏం చెబుతుంది? నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అని చెబుతుంటే అన్ని మతాలు దేవుని చేరటానికి మార్గాలని క్రైస్తవ్యంలో ఉన్న పెద్ద పెద్ద నాయకులు చెబుతున్నారు. వాళ్ళ పేర్లు నేను చెప్పను, ఆ సంఘ నాయకుల పేర్లు. వాళ్ళ పేర్లు చెప్తే మీకు వివాదాస్పదంగా ఉంటే మీరే ఎంక్వైరీ చేసుకోండి. అన్ని మతాలు దేవుని చేరటానికి మార్గాలా? బైబిల్ ఏం చెబుతుంది? నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అని చెబుతుంది. మరి ఎంత భ్రష్టత్వ బోధ చేస్తున్నారు వీళ్ళు. కాబట్టి ఇవి రాకడ దినాలు. ఇక ఎనిమిదవది ఎనిమిదవ దయ్య బోధ ఏంటో తెలుసా? ప్రకటన గ్రంథంలో చెప్పబడిన వెయ్యి సంవత్సరముల పరిపాలన భూమి మీద భవిష్యత్తులో జరగదు. ఇప్పుడు మనం జీవిస్తున్న సంఘయుగమే వెయ్యి సంవత్సరముల పరిపాలన అంటున్నారు. వింటున్నారా? వెయ్యి సంవత్సరాల పరిపాలన అంట భవిష్యత్తులో భూమి మీద జరగదట. ఇప్పుడు మనం జీవిస్తున్నటువంటి సంఘయుగమే వెయ్యి సంవత్సరముల పాలన అంట. ఇదెంత దయ్యం బోధ, అంత భ్రష్టత్వం వచ్చేసింది సంఘంలో. తొమ్మిదవది తొమ్మిదవ దుర్బోధ, యేసునందు విశ్వాసం ఉంచకపోయినా నీతిగా జీవిస్తే చాలు పరలోకం చేరతారట. యేసునందు విశ్వాసం ఉంచకపోతే రక్షణ లేదని బైబిల్ చెబుతుంటే, నువ్వు యేసునందు విశ్వాసం ఉంచకపోయినా నీ స్వనీతి క్రియలతో జీవిస్తే పరలోకం చేరతావని. ఇదొక భ్రష్టత్వం సంఘంలో బయలుదేరింది. ఏ ఏ సంఘాల వాళ్ళు చెబుతున్నారో మీకు తెలుసు, కొంచెం ఎంక్వైరీ చేయండి. వాళ్ళ గురించి చెప్పాను అనుకో, వాళ్ళందరూ నా మీద యుద్ధానికి వస్తారు. ఆలోచించండి. పదవది, యేసు పదో దుర్బోధ, యేసు ప్రభు పూర్తి దేవుడు కాదు, ఆయన అర్ధదేవుడు, డెమిగాడ్. అనగా దేవుని పోలినవాడు మాత్రమే కానీ దేవుడు కాదని దుర్బోధ. వింటున్నారా? యేసు ప్రభు బైబిల్ ఏం చెప్తుంది? దైవత్వం యొక్క సర్వసంపూర్ణత క్రీస్తునందు ఉందని కొలొస్సీ పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో చెబుతుంటే పూర్తి దేవుడు కాదు, డెమీగాడు, దేవుడు పోలినవాడు అంటే ఎట్లా అది? అంటే భ్రష్టత్వపు బోధ ఇది. ఇక పదకొండవ దయ్య బోధ ఏంటంటే పరిశుద్ధాత్మ వ్యక్తి కాదు, దేవుడు కాదు, ఆయన శక్తి మాత్రమే అని బోధిస్తున్నారు. పరిశుద్ధాత్మ వ్యక్తి దేవుడు, అర్థమవుతుందా? త్రిత్వంలో మూడో వ్యక్తి. కొందరైతే పరిశుద్ధాత్మను దేవదూత అంటున్నారు. ఎంత భయంకరమైన దుర్బోధ ఇది. పదకొండవ దుర్బోధ. పన్నెండవ దుర్బోధ, ప్రభునందు ప్రిదేవుని బిడ్డలారా, త్రిత్వం అనేది బైబిల్లో లేదు కనుక ఆయన త్రియేక దేవుడు కాదు. దీని మీద ఎన్ని డిబేట్లు జరుగుతున్నాయో చూస్తున్నాంగా. మరి దీని గురించి చెప్పాలంటే ఒక మూడు గంటల టైం కావాలి నాకు ట్రినిటీని గురించి. అది ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా ప్రారంభమైంది, ఏంటి? ప్రిదేవుని బిడ్డ, అవర్ లార్డ్ is Trinity. మన దేవుడు త్రిత్వవంతుడైన దేవుడు, త్రియేక దేవుడు. ఆ త్రిత్వం లేదని బోధిస్తున్నారు. కాబట్టి ఈ పన్నెండు దయ్యం బోధలు, దుర్బోధలు అండి అంచె దినాల్లో సంఘాల్లో బయలుదేరిని. ఇవి చివరి దినాలు, సంఘం ఎత్తబడే దినాలు, మీరు గుర్తెరగాలి, ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ఇవన్నీ విన్న మీరు జాగ్రత్తగా ప్రభు రాకడ కొరకు మీ విశ్వాసాన్ని పోగొట్టుకోకుండా మంచి దే బైబిల్లో ఉన్నటువంటి వాక్యం ప్రకారం, సిద్ధాంతాల ప్రకారం జీవించండి. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకందరికీ దయచేయుదురుగాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన నాయన, ప్రేమ కలిగిన తండ్రి, మా ప్రభువా, మా రక్షకుడా, మీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకొనుచున్నాము. ప్రియతండ్రి, చివరి దినాల్లో నాయనా మోసపరచు ఆత్మల ఎందును దయ్యముల బోధ ఎందును లక్ష్యముంచుతారని అదిగో ఆ పన్నెండు దయ్య బోధనల గురించి మాకు తెలియచేసినందులకు స్తోత్రాలు. వాటిలో మేము చిక్కుకొనకుండా నాయన మీ వాక్యానుసారంగా సత్య సిద్ధాంతంలో జీవించి మా విశ్వాసాన్ని కాపాడుకునే భాగ్యం మాకు దయచేయండి. ఈ దయ్యం బోధలన్నీ వచ్చి చేరినాయి అంటే నాయన సంఘమెత్తబడే దినాల్లో మేము ఉన్నాం. ప్రభా, మా విశ్వాసాన్ని భద్రపరుచుకొని ఎత్తబడే గుంపులో ఉండే భాగ్యం మాకు దయచేయమని యేసు పుణ్యనామములో ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము పరమ తండ్రి. ఆమేన్.